Hi friends, good morning. ఏం చలి అండి ఇది బాబు, హైదరాబాద్ మొత్తం అసలు ఉండనిస్తారా ఏందో అర్థమయ్యేటట్లేదు, అట్లా ఉంది చలి. మిత్రులందరూ మంచిగా అందరూ హ్యాపీగా దుప్పట్లు కప్పుకొని పడుకున్నారు. నా పరిస్థితి చూడండి, పొద్దున్న లేయడం, ఎక్కడ ప్లాట్లు ఉన్నాయి, ఎక్కడ ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి చూసుకుంటూ తిరగడం. అయితే ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఏరియా నాకు హైదరాబాద్లో ఏరియా గురించి మాట్లాడుతున్నాను నేను. ల్యాండ్ల మీద ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కానీ, హౌస్ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కానీ, మనం చెప్పింది మధ్యవర్తిగా ఉండి మనం ల్యాండ్ ఇప్పించామంటే అది నలుగురికి ఉపయోగపడే పని. సో మనం సర్వీస్ చేస్తున్నాం వాళ్ళకు. కానీ వాళ్ళు ఎలా భావిస్తున్నారు, వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి 2%, వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి 3%, మరి ఎందుకు ఇవ్వాలంటున్నావు? కరెక్టే ఆ పని, ఆ మాట అడుగుతాను నేను. మరి నీకు మంచి చెడు ఎవరు చూపిస్తారు నీకు? దాంట్లో ఉన్న చెడు నీకు 30 సంవత్సరాల వరకు, లాస్ట్లో నువ్వు ల్యాండ్ ఇల్లు కట్టేటప్పుడు వరకు నీకు తెలిసే అవకాశమే లేదు. ఆ 2% ఇవ్వడానికి మనసు కావట్లే. మరి ప్లాట్ ఫేక్ ఉంటే ఏం చేస్తారు? కింద నుండి దొబ్బుతాయి కదా డబ్బులు. సో మనిషి అంతే అండి, అవకాశం ఉంటే కింద లాగుదామని చూస్తారు, అవకాశం లేదు అంటే కాళ్ళు పట్టుకుంటారు. ఈ సమాజం గురించి చెప్పాలంటే దీనికంటే మంచి ఎగ్జాంపుల్ ఇంకోటి లేదు. నేను చెప్తుంది నిజం సార్, ఇది ఏమైనా అనుకోండి కానీ వాస్తవం ఇది. వాళ్ళు డబ్బులు ఉంటే మనల్ని లెక్క చేయరు, మనం చెప్పింది వినరు. మనం మధ్యవర్తిగా ఇప్పిద్దామన్నా కూడా వాళ్ళు మనకు ఏదో ఇచ్చేస్తారు. లేకపోతే ఏమంటారు, ప్లాట్ ఫోటో పెట్టండి, అదే హౌస్లో అయితే హౌస్ ఫోటో పెట్టండి, వీడియోస్ పెట్టండి. పెడతాను, మీరు అడిగినట్టే ఫోటోలు వీడియోలు పెడతా. ఆ ఇల్లు ఉంటుందా రేపు? ఆ ప్లాట్ ఉంటుందా? ఇవాళ ఉన్న ప్లాట్లు రేపు ఉండట్లేదు. పబ్లిక్ అంతా ఎలా అయిపోయారంటే ఉన్న ప్లాట్లను ఆ రోజుకు ఆ రోజే వెళ్ళిపోతాయి. వీళ్ళు అట్లా కాదు, ఆ ప్లాట్ ఉందా, ఆ ఇల్లు ఉందా అని మళ్ళీ నన్ను అప్రోచింగ్ ఉంటుంది. లాస్ట్ వీడు 100 చోట్ల చూస్తాడు, 100 చోట్ల చూసి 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 లాస్ట్లో ఎవడో దగ్గర పోయి పడతాడు. వీళ్ళ దగ్గర తీసుకోవడం ఏంద్రా భయ్, నేనే తీసుకుంటా అని చెప్పి స్వయంగా ఆయన దిగుతాడు. అప్పుడేమవుతుంది, ఎవడో దగులు బాజీ ఎవడో వస్తాడు, అది మొత్తం వాడిని ఫేక్ చేసేసి ఆ మొత్తం గుంజుకొని పోతాడు. చాలామంది నా ఫ్రెండ్స్లో ఇద్దరు ముగ్గురికి ఇలాంటివి జరిగినాయండి. వీళ్ళు మనం చెప్పినప్పుడు వినరండి. నేను చాలా చెప్తాను, హౌజులు చాలా జాగ్రత్తగా డీల్ చేయండి, లేకపోతే ల్యాండ్ అయినా ప్లాట్లు అయినా మధ్యవర్తి ఉంటే తప్ప, ఆ మధ్యవర్తి కూడా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే తప్ప మీరు హౌస్ ఇల్లు కొనేటప్పుడు చాలా జాగ్రత్త. కానీ ఎవడింటాడండి ఈ రోజులో? ఎందుకు ఇవ్వాలండి వాళ్లకు 2% అని చూసుకుంటే ఏదో కోటి రూపాయలు ఇచ్చినట్టు వాళ్ళ సంసారాన్ని వీళ్ళే నడిపిస్తున్నట్టు ఫీల్ అవుతారు. కానీ నిజం మాట్లాడాలి మనం ఎప్పుడు కూడా. ఇలాంటి వ్యక్తులు ఉండడం వల్ల, లేదా ఇలాంటి సంస్థలో ఇలాంటి మనుషులు ఉండడం వల్ల ఏమవుతుందంటే ల్యాండ్లన్నీ వాళ్ళు ఫేక్ అయ్యేటట్టే ఉంటాయి. ఎందుకంటే వాడు పోయి డైరెక్ట్ మాట్లాడతాడు, డైరెక్ట్ మాట్లాడితే వాడేం చేస్తాడు, వాడి దగ్గర ఉన్న డాక్యుమెంటు ఏదేది ఉన్నాయో అన్నీ పెడతాడు, పనికిరాని డాక్యుమెంట్లు అన్నీ రెడీ చేసుకుంటాడు, వాడు ముందే రెడీ చేసుకుంటాడు. ఎందుకంటే వాడి ప్రోగ్రామ్ అదే.
అదేమవుతుంది, ఫేక్ ఉంటుంది, వీడికి తెలియదు. వీడికి 30 సంవత్సరాలు ఇప్పుడు ఇవాళ కొంటాడు, ఓ 20 సంవత్సరాల తర్వాతనో లేకపోతే 10 సంవత్సరాల తర్వాత టైం చూసుకొని ఇల్లు కట్టిస్తాడు. అప్పటి వరకు ఇది అంతే కదా, వీడు పోయినట్టే కదా. ఇదే మాట నేనేమంటానంటే, హాయిగా రండ్రా బాబు తీసుకోండి అంటే, ఆహా ఈయనకి ఎందుకు ఇవ్వాలి, ఇవ్వకండి, మాకు అవసరం లేదు మీ డబ్బులు, దేవుడి దయలో మేము బాగానే బతుకుతున్నాం. అనేది ఏంటంటే నలుగురి సలహాలు ఎందుకు ఇస్తున్నామంటే, దయచేసి హౌస్ తీసుకునేటప్పుడైనా ల్యాండ్ తీసుకునేటప్పుడైనా ఇంకేమైనా ల్యాండ్లు కానీ ఏదైనా తీసుకునేటప్పుడు మధ్యవర్తి దేంట్లో ఉన్నా లేకుండా, ఇది గోల్డ్ కాదండి ల్యాండ్. గోల్డ్ ఉంటే నువ్వు పోయి కొనుక్కుంటా అయిపోద్ది. ల్యాండ్లలో అలా కాదు, మొత్తం మోసాలే జరుగుతాయి. 100కు 99% మోసాలే ఉంటాయి, మోసాలే ఉంటాయి. అది హైదరాబాద్లో కానీ ఇంకో ఊర్లో కానీ ఇంకో ఊర్లో కానీ. సో దయచేసి అంటుంది ఏంటంటే దీని గురించే నేను మాట్లాడుతున్నాను. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం కూడా అదే. దయచేసి మనుషులు చెప్తే వినరు కానీ వాస్తవం కూడా మాట్లాడాలి. క్షేత్రస్థాయిలో జరిగేది ఏంటంటే ఇలాంటివి జరుగుతుంటాయి మోసాలు. సో ప్లీజ్ ఫ్రెండ్స్, తీసుకునేటప్పుడు మధ్యవర్తిని నమ్మండి. ఆయన ఏం కోట్లు ఇయ్యడే, మీరేం కోట్లు ఇయ్యరు ఆయనకి. మా ఏదో 20-30 వేలు లేకపోతే 50 వేలు, దానికంటే ఎక్కువ ఉండదు కదా. మా ఫ్రెండ్స్ చాలామంది ఇద్దరు ముగ్గురికి అది జరిగింది కాబట్టి నేను చెప్తున్నా. So thank you friends.